టర్కీ ఓ దివాళా దేశం, రోజు రోజుకి పతనం అంచుకు జారిపోతుంది. కేవలం టూరిజం మీదనే బ్రతికే అధ్యక్షుడు ఎర్డోగాన్ ఓ రోగ్, ఆడో వెధవ. భారత్ అంటే నిలువెల్లా విషమే. కశ్మీర్ గురించి అయితే విషం చిమ్మాడు. ఏకంగా ఐక్యరాజ్య సమితిలో భారత్కు వ్యతిరేకంగా మాట్లాడాడు. వాడి దేశం గురించి వాడు మాట్లాడుకోవాలి, కానీ మాట్లాడు. దేశాన్ని నియంతలా పాలిస్తున్న ఈ కుక్కకు మనం ఎంతో సాయం చేశాం. 2023లో భారీ భూకంపం వచ్చినప్పుడు మొదట సాయం ప్రకటించింది భారతదేశం. ఏకంగా $10 మిలియన్ పైగా విలువైన మందులు, ఆహారం పంపించాం. డాక్టర్లను కూడా ఇక్కడి నుంచే పంపించాం. సైనిక చర్యల్లో సాయం అందించే దళాలను కూడా పంపాం. వేల మందిని ఆదుకున్నాం. అంతెందుకు, మన డాక్టర్ చేసే ట్రీట్మెంట్కు టర్కీ వాసులు ఖుషి అయ్యారు. ప్రతి దానికి ఓ మెడిసిన్ ఇస్తూ ఖచ్చితమైన ట్రీట్మెంట్ చేస్తూ మనసులను గెలుచుకున్నారు మన ఇండియన్స్. నాడు టర్కీ ప్రజలు మన డాక్టర్లకు చేసిన సేవలకు భారత్కు దండాలు పెట్టారు. కానీ ఈ కుక్క ఎర్డోగాన్ చేసింది ఏంటంటే మనకు వ్యతిరేకంగా మాట్లాడటమే కాదు, పాకిస్తాన్కు భారీగా ఆయుధాలు పంపించాడు నీచుడు. వాస్తవానికి టర్కీ అడగక ముందే మనం సాయం ప్రకటించడం తప్పు. వాడొక వెధవాని తెలిసిన తర్వాత పదే పదే వెధవాని నిరూపించుకున్న తర్వాత మనం సాయం అందించడం మనదే తప్పు. మన ప్రభుత్వం కూడా అతిగా స్పందిస్తోంది. ఎక్కడ ఏం జరిగినా కూడా మనమే పంపుతాం. అది శత్రువులైనా కూడా అంత తొందర అవసరం లేదు, మన వాళ్ళకే పంపాలి. కానీ ఎర్డోగాన్ ఓ రాక్షసుడు, సొంత ప్రజలనే వేల మందిని జైల్లో పెట్టి నియంతలా పాలిస్తున్నాడు. పహల్గాం తర్వాత భారత్ పాక్పై దాడి చేస్తుందని పాకిస్తాన్ ప్రధాని ఊహించాడు. వెంటనే ఈ పాకిస్తాన్ ప్రధాని నీ బాంచందొరా, నీ కాళ్లు మొక్కుతా, సాయం చేయమని అడిగాడు. ఆ వెంటనే తుర్కియే C-130 విమానం భారీగా ఆయుధాలను కరాచీలో డెలివరీ చేసింది. అంతేకాదు, ఆ తర్వాత ఏకంగా 6 సైనిక విమానాల్లో పాకుకు ఆయుధాలు తరలించాడు. టర్కీ జనం సొమ్మును మన మీద విద్వేషంతో సాయం చేశాడు. భారత్తో యుద్ధం చేయమని ఉసిగొలిపాడు. ఆ తర్వాత యుద్ధం మొదలవ్వగానే కూడా భారీగా ఆయుధాలున్న ఓ యుద్ధ నౌక కరాచీ నౌకాశ్రమానికి పంపాడు. మరి టర్కీ ఎంత నీచపు దేశమో మరోసారి రుజువైంది. పహల్గాం ఉగ్రదాడిలో అమాయకులను చంపితే కనీసం ఖండించలేదు. పైగా పాకిస్తాన్ అధ్యక్షుడిని కలిశాడు. ఇలాంటి వాళ్లకు మనం ఎందుకు సాయం చేయాలి? మన దేశంలో కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా అతి మంచితనంతో జనం సొమ్మును యథేచ్ఛగా ఇతర దేశాలకు ఇస్తుంటుంది. మన స్నేహపూరిత దేశాలకే ఇవ్వాలి. శత్రువు ఎప్పుడూ శత్రువే. పాకిస్తాన్కు ముస్లిం దేశాల్లో టర్కీ పెద్ద సపోర్టర్. ఇటు ఆర్థికంగా ఆయుధాల పరంగా సాయం చేస్తూ ఉంది. అయితే టర్కీ అంటే అరబ్ దేశాలన్నీ కూడా టర్కీ కోడి అని కామెడీ చేస్తున్నాయని తుర్కియే అని దేశం పేరు మార్చిన పెద్ద కమెడియన్ ఈ ఎర్డోగాన్. మనల్ని అంతర్జాతీయ వేదికల మీద విమర్శించిన టర్కీకి మనం సాయం చేశాం. కనీసం వాడు కృతజ్ఞత చూపలేదు. పైగా ఆయుధాలు పంపి మనతో యుద్ధం చేయిస్తున్నాడు. భారత గగనతలంలో దాడులు తెలిసిన డ్రోన్లన్నీ టర్కీవే. వాస్తవానికి పాక్ దగ్గర డ్రోన్లే లేవు. ఈ టర్కీ పంపిన ఆయుధాలతోనే రెచ్చిపోతుంది. ఇదే విషయాన్ని భారత్ కూడా మీడియాలో తెలిపింది. తాము కూల్ చేసిన డ్రోన్ శకలాలను పరిశీలించాం, ఇవి టర్కీకి చెందిన ఆసిస్ గాడ్ సోనగర్ డ్రోన్లను తెలిపింది. అయితే టర్కీ ఏమి ఇప్పుడేం గొప్పగా లేదు. దేశం మొత్తాన్ని నియంతలా పాలిస్తున్నాడు ఎర్డోగాన్. మొన్నటికి మొన్న జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ నేత ఎక్రమ్ ఇమామోగ్లు గెలుస్తాడని సర్వేలు తేల్చాయి. ఇతను రిపబ్లికన్ పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు, ఇస్తాంబుల్ మేయర్ కూడా. కానీ ఎప్పుడైతే గెలుస్తాడని జనం మొత్తం చెప్పుకుంటూ ఉన్నాడో అప్పుడే కుట్రలు పన్నాడు ఎర్డోగాన్. ఇతను చేస్తున్న అవినీతిని, ఇతని కుటుంబం అరాచకాలను ఎక్రమ్ ఎండగడుతున్నాడు. కానీ అధ్యక్ష ఎన్నికలకు ముందు అతనిపై అవినీతి ఆరోపణలు చేశాడు. ఆ తర్వాత యూనివర్సిటీ డిగ్రీ క్యాన్సిల్ చేసి ఎన్నికల్లో పోటీకి అనర్హుడని ప్రకటించాడు. కానీ అతనికి ఓ ప్రైవేట్ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఉంది. కానీ ఆ డిప్లొమా అక్రమంగా సంపాదించాడని కేసులు పెట్టి జైలుకు పంపిన ఎదవ ఎర్డోగాన్. అయితే టర్కీ ఎందుకు ఇలా వ్యవహరిస్తుందంటే మొదటి నుంచి అంతే. 1970లో కూడా పాకిస్తాన్కు తోడుగా ఓ యుద్ధ నౌకను పంపింది. కానీ దాన్ని వెంటనే మన సైన్యం పేల్చేసింది. ఆ దేశ సైనికులు కూడా చనిపోయారు. మరోసారి ఈ ఏరియాల్లో కనిపిస్తే తొక్క తెస్తామని హెచ్చరించారు. అంతే, నాటి నుంచి మళ్లీ కనిపించలేదు. ఇక ముస్లిం దేశాలన్నింటికీ కూడా తానే పెద్ద అనిపించుకోవాలనేది టర్కీ కోరిక. ఎర్డోగాన్ అదో పిచ్చి. కానీ అతన్ని చీప్గా చూస్తాయి అరబ్ దేశాలు. తన దగ్గర న్యూక్లియర్ బాంబులున్నాయి, నేనే ముస్లిం దేశాలకు పెద్ద, వాళ్ళ దగ్గర డబ్బులుండొచ్చు కానీ నా దగ్గర ఆయుధాలున్నాయని చెప్పుకోవటం వీళ్ళకంతా అలవాటు. ఇక తన భేద పరిస్థితికి టర్కీ దగ్గర ఊడిగం చేయటం పాక్కి అలవాటు. బానిసలా ఎర్డోగాన్ ముందు చేతులు కట్టుకొని పాకిస్తాన్ ప్రధానులు నిలబడతారు. దీంతో ఈ బానిస కుక్కలు నా కింద ఉన్నారని సాయం చేయటం ఎర్డోగాన్కు అదో సరదా. మొదటి నుంచి పాక్కు మద్దతుదారు టర్కీ. తరాలు మారిన అదే బుద్ధి. అయితే ముస్లిం దేశాలకు తాము పెద్ద అనిపించుకోవాలనే కోరికను అరబ్ దేశాలు ఏనాడో కట్ చేసేశాయి. మా దగ్గర డబ్బుంది, ప్రపంచం మా వల్లే నడుస్తోంది, పైగా మీరు అల్లాను మొక్కాలన్నా మా దగ్గరకే రావాలని తొడగొట్టడం స్టార్ట్ చేశాయి. దీంతో ఎవరికి వాళ్ళు ముస్లిం దేశాల్లో తాము గొప్ప అంటే తామే గొప్ప అనుకున్నారు. అంతెందుకు, జైలు పాలైన పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అతి చేశాడు. మేము కూడా అరబ్లమే, మాది అరబ్ జాతి, తెలివైన వారం, ఎవరికి ఏం తీసిపోం, ఇస్లాం దేశాలకు పెద్దన్నను అని చెప్పుకున్నాడు. కానీ ఈ మాటలన్న తర్వాత సౌదీకి వెళ్లాలనుకుంటే కనీసం వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తలేదు. ముందు వీసాకి అప్లై చేసుకోమని చెప్పారు. వీసా ఇస్తే చెకింగ్ తర్వాత రాణిస్తాం, కానీ ప్రధానిగా ప్రోటోకాల్తో వస్తామంటే తంతామని మొహం మీద చెప్పేశారు. దీంతో సారీ చెప్పిన ఇమ్రాన్ ఆ తర్వాత బ్రతిమలాడుకొని వెళ్ళాడు. మరసలు ఎందుకు వెళ్ళాడంటే కాస్త లోన్ డబ్బులు ఇవ్వమని. అలా డబ్బులు తెచ్చుకున్న బెకారీ దేశం పాకిస్తాన్ ఇప్పుడు మన దేశానికి వ్యతిరేకంగా కుట్రలు చేసినా పీకేదేమీ లేదు. ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్కు వంత పాడుతోంది. పాకిస్తాన్కు తామిచ్చే J-17తో భారత్కు చెందిన 2 యుద్ధ విమానాలు కూల్చేశామని ప్రకటించింది. ఇదే వార్తను మన శత్రు దేశాలైన అజర్బైజాన్ కూడా రాసింది. ఇక బుద్ధి లేని రాయిటర్స్ కూడా క్యారీ చేసింది. పోనీ ఆధారాలు చూపించండి, కూలిన జెట్ ఫైటర్స్ ఫోటో అయినా పెట్టమంటే పెట్టరు. ఎందుకంటే పాక్ తప్పుడు ప్రచారానికే పెద్ద బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి. సైన్యంతో యుద్ధం చేయలేని పాక్ మన పౌరుల మీద దాడులు చేస్తోంది. మనం విధ్వంసం చేసిన ఫోటోలను కూడా చూపించుకోలేని పిరికి దేశం పాకిస్తాన్. ఈసారి పాకిస్తాన్కు మూడినట్టే. కానీ ఇప్పటికే అమెరికా ఒత్తిడితో కాళ్లబేరానికి వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అయినా సరే ప్రపంచ దేశాల ముందు పోజు కొడుతుంది పాకిస్తాన్. ఇండియా అంటేనే యూగోకపోతుంది. మనం గాని కన్నెర్ర చేస్తే పాకిస్తాన్కి ఏం జరుగుతుందో పిక్చర్ క్లియర్గా తెలుసు. కనీసం ఇండియాపైకి దీపావళి బాంబులన్నా వేయకపోతే ఆ దేశంలో జనాలు వాళ్ళని తన్ని తరిమేస్తారు. అందుకే ఈ బిల్డప్ అంతా.
మరి మన సాయం పొంది పాకిస్తాన్ లాంటి దేశాలకు సపోర్ట్ చేస్తున్న టర్కీ దేశాలను ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.